హాయ్ అండి, welcome back to P C Creations. ఈరోజు రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పూర్ణం బయటకు రాకుండా పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా
ఎలా చేయాలో చూపిపోతున్నాను. ఇంకా శ్రావణ మాసం అయితే వచ్చింది కదా, ఇంకా ప్రసాదాలకు అయితే ఇలాగ ప్రిపేర్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
దానికోసం అయితే ముందుగా ఒక గ్లాసు శనగపప్పు అయితే తీసుకుంటున్నాను, పచ్చెనగపప్పు. వాటిని అయితే శుభ్రంగా కడిగేసి కుక్కర్లో అయితే పెట్టేసుకోవాలి. చూసారు కదా, శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు ఒక గ్లాస్ పప్పు అయితే వేసాను కదా, రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. నానబెట్టలేదండి, వెంటనే వెంటనే పెట్టేసుకుంటున్నాను. అప్పటికప్పుడు చెయ్యాలి అనుకుంటే ఇలా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసాను పొంగిపోకుండా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. టూ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. చూసారు కదా, టూ విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ పోయే వరకు వదిలేసి, విజిల్ పోయిన తర్వాత విజిల్ మొత్తం చూడండి పప్పు అయితే ఎలా రెడీ అయిందో. ఇప్పుడు దీన్ని అయితే నలిపి చూద్దాము. చూసారు కదా, కొంచెం పలుకుగా ఉంది, మరి మెత్తగా అవ్వకుండా ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలాగా ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. కరెక్ట్గా సరిపోయింది. వాటర్ ఏమైనా ఉంటే ఉంచేసుకుంటే సరిపోతుంది పక్కకి. చూడండి, కొంచెం వాటర్ అయితే ఉన్నాయి కదా, వాటిని అయితే పక్కకు తీసేసుకుంటున్నాను ఒక గిన్నెలోకి. వాటితోటి పప్పు అయినా చేసుకోవచ్చు పడేయకుండా. చూసారు కదా, ఇంత వాటర్ అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని అయితే మెదుపుకుందాము పప్పు గుత్తితోటి. మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మెత్తగా స్మాష్ చేసేసాను. మరీ మెత్తగా కాదండి, కొంచెం తినేటప్పుడు పప్పు అనేది తగిలేటట్టుగా కొంచెం లైట్గానే ఉందన్నమాట, మరీ మెత్తగా చేయలేదు. ఇప్పుడు ఒక గ్లాస్ పప్పు అయితే తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ బెల్లం కూడా తీసుకొని దాంట్లో వేసుకోవాలి. చూసారు కదా, ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి బెల్లం అయితే తీసుకోవాలి. ఇక్కడ దీన్ని అయితే కొంచెం పొడి పొడిగా చేస్తూ ఉన్నాను, ముద్దగా ఉంది బెల్లము. ఎలా ఉన్నా పర్లేదులేండి, నేను అలా చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకొని వేడి చేసామనుకో మళ్ళీ ఈ బెల్లం అనేది కరుగుతూ ఉంటుందన్నమాట. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఈ బెల్లం అనేది కరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, మనం అలా స్పూన్తో కలుపుతూ ఉంటే బెల్లం అనేది కరుగుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి బెల్లం ఎలా కరుగుతుందో. ఇప్పుడు కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది కదా. ఇలా కలిపామనుకో ఫాస్ట్గా కరుగుతుంది, తొందరగా రెడీ అవుతుంది అనమాట పూర్ణం అనేది.
చూడండి, బెల్లం మొత్తం మ్యాక్సిమం కరిగిపోయింది. ఇంకా కొంచెం ఏమో ఉన్నట్టుంది ఎక్కడన్నా కొంచెం కొంచెం, అది కూడా కరిగిపోతుందిలేండి. ఇలాగా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి దీన్ని అయితే. చూసారు కదా, ఇక్కడ బెల్లం అయితే మొత్తం కరిగిపోయి దగ్గరికి అయితే వచ్చిందనమాట. ఉడుకుతూ ఉంది. ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది చూసారు కదా, కుక్కర్ నుంచి. ఇలా సపరేట్ అయ్యే టైంలో కొంచెం రెండు స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉన్న టైంలో యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే వేసుకోవాలి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు, పర్లేదు. ఈ పూర్ణం బూరెలు ప్రసాదంగా కానీ ఎప్పుడైనా ఇంట్లో ఏమైనా తినాలి స్వీట్ అనిపించి పిల్లలు అడిగినప్పుడు కానీ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇట్లాగా వెంటనే అయిపోతుంది ఫాస్ట్గా, చాలా ఈజీగా కూడా ఉంటుంది ప్రాసెస్ అనేది. ఇలా చేశారనుకో, చూసారు కదా, నెయ్యి అయితే వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం బాగా కలిపేసుకోవాలి ఒకసారి. ఇలాగ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి, కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. చూసారు కదా, బెల్లం వేసాం కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు పూర్తిగా చల్లారాలి. ఇది చల్లారితేనే మనకి ఉండలు అనేవి బాగా వస్తాయి. పూర్ణము మూత పెట్టేసి కొంచెం సగానికి ఇలాగా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి పిండి అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా పూర్ణాలు వేయడానికి. దానికోసం అయితే ఇక్కడ ఒక గ్లాసు పప్పు అయితే వేసాను. రెండు గ్లాసులు బియ్యం అయితే వేసుకున్నాను. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు ఇలా వేసుకుంటే సరిపోతుంది. కొలతలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు వీటిని అయితే శుభ్రంగా కడిగేసుకొని చూసారు కదా, రెండు మిక్స్ చేసేసాను. మొత్తం కలిపేసుకున్న కడిగిన తర్వాత శుభ్రంగా. ఇప్పుడు నేనైతే గ్రైండర్కి వేసుకుంటున్నాను, మీరు మిక్సీకైనా వేసుకోవచ్చు, పర్లేదు. మిగిలిన పిండి దోశకైనా వేసుకోవచ్చు, ఏమవ్వదు. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువే వేసుకున్నాను పప్పులైతే. ఇక్కడ చూడండి, పిండి అయితే తీసేసాను గ్రైండర్కి వేసుకున్న తర్వాత. ఇక్కడ మనకి ఎంత అయితే సరిపోతుందో అంతే తీసుకుంటున్నాను. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని దోశ వేసుకోవచ్చు అని చెప్పేసి. ఇది దోశ పిండితో అయినా చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకున్నప్పుడు పప్పులు నానేయలేము కదా, అప్పుడు పప్పులు నాని ఇవంతా టైం పడుతుంది కదా. దోశ పిండి కానీ ఉంటే పిల్లలు అడిగినప్పుడు టక్కుమని చేసేసుకోవచ్చు, ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు. ఇక్కడ చూడండి, పిండి అయితే సరిపడినంత తీసుకున్నాను నేను. ఇక్కడ కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. లైట్గా యాడ్ చేసుకోవాలి చూసుకొని, మరీ ఎక్కువైపోతే మళ్ళీ పూర్ణాలు అనేవి విడిపోతాయి. టేస్ట్కి సరిపడా సాల్ట్ చిటికెడు. ఇది గ్రైండర్కి అని వేస గ్రైండర్కి వేసాను కాబట్టి సోడా ఉప్పు అయితే వేయలేదు. పిండి ఇలా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, కరెక్ట్గా ఉందన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. పూర్ణం అనేది బయటకు రాకుండా పర్ఫెక్ట్గా వస్తాయి పూర్ణాలు అనేవి. మీరు మిక్సీకి వేసుకుంటే సోడా ఉప్పు వేసుకోవాలి. నేను గ్రైండర్కి వేసాను కాబట్టి సోడా ఉప్పు అయితే వేయలేదనమాట. ఇక్కడైతే ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ హీట్ అయ్యేలోపు వీటిని అయితే రెడీ చేసుకోవాలి బాల్స్ లాగా. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు. చూసారు కదా, పిండి అయితే పూర్తిగా చల్లారిపోయింది. చల్లారాకైతే ఇలా ఉంటుందన్నమాట. పర్ఫెక్ట్గా వస్తాయి బాల్స్ అనేవి. చూడండి, ఇలాగ బాల్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకో, వేసుకునేటప్పుడు ఆయిల్ హీట్ అయ్యి ఉంటుంది కదా, గబగబా వేసేసుకోవచ్చు అనమాట. ఫాస్ట్గా అయిపోతుంది. ఇలాగా మొత్తం ఇలా చేసి పెట్టేసుకుంటున్నాను పక్కన. చూసారు కదా, ఇలాగా బాల్స్ అయితే చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు చేసుకోండి. నేనైతే ఈ సైజులో చేసి పెట్టేశాను. ఇప్పుడు వీటిని అయితే ఒక్కొక్కటి తీసుకొని పిండిలో అయితే టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేద్దాం ఫస్ట్. ఆయిల్ మీడియం ఫ్లేమ్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. లేదంటే పైన మాడిపోతాయి, లోపల పూర్ణం అనేది అంతే ఉండిపోతుంది. ఇక్కడ ఆయిల్ అయితే లైట్గా హీట్ అయింది. కొంచెం సేపు హీట్ అయిన తర్వాత అయితే ఇంకా పూర్ణాలు రెడీ చేస్తున్నాను. ఇలాగా ఒక రెండు మూడు అలా వేసేసుకొని పిండిలో ఒకేసారి వీటిని అయితే టర్న్ చేసుకొని ఇక్కడ పిండిలోనే వేసుకుంటానన్నమాట. చూడండి, ఇలాగా పిండి ఇలా ఉంటే పూర్ణం అనేది బయటకు రాకుండా పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఇలాగా మొత్తం ఇంకా ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇవి ప్రసాదంగా కానీ ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఫెస్టివల్స్ టైంలో అలాగా ఎప్పుడైనా పిల్లలు అడిగినప్పుడు కానీ ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఇప్పుడు ఇది దోసపిండితో అయినా ఇలా చేసేసుకోవచ్చు. దోసపిండి ఉందనుకోండి, తినాలనిపించినప్పుడు టక్కుమని ఇలాగా చేసే పూర్ణం రెడీ చేసుకొని వేసేసుకోవచ్చు. చూసారు కదా, వేసుకున్న తర్వాత మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ టర్న్ చేసుకుంటూ ఆయిల్లో రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. టర్న్ చేసుకోకుండా వదిలేసామనుకో ఒక వైపే ఫ్రై అవుతుందన్నమాట. అప్పుడు బాగోదు పూర్ణం అనేది. చూసారు కదా, పూర్ణం బయటకు రాకుండా పర్ఫెక్ట్గా పూర్ణం బూరెలు ఎలా వచ్చాయో. ఇంక ఇలాగా మొత్తం టర్న్ చేసుకుంటూ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పూర్ణాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, ఈజీగా పూర్ణం బూరెలు పూర్ణం బయటకు రాకుండా బూరెల నుంచి ఎలా రెడీ చేసుకోవాలో. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.